మట్టి వంట పాత్రలు కొనుక్కున్నాక డైరెక్ట్గా వంట చేయకుండా మొదటిసారి ఎలా క్లీన్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల వండే పదార్థాలు మట్టి వాసన రాకుండా ఉంటాయి. అలానే కింద అడుగు పట్టకుండా నీట్గా కుక్ అవుతాయి. ముందు ఈ గిన్నెలు మునిగేంత నీళ్ళలో వేసి ఇరవై నాలుగు గంటలు వదిలేయాలి. తర్వాత బియ్యం కడిగిన నీళ్లు కానీ లేదా గంజిని వేసి బాగా ఉడకనివ్వాలి. ఉడికిన నీళ్ళని అదే గిన్నెలో పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత నీళ్లతో కడిగి బియ్యం పిండి కానీ శనగపిండిని వేసి బాగా రుద్ది మళ్ళీ నీళ్లతో క్లీన్ చేసి క్లాత్తో నీళ్ళంతని తుడిచేసుకొని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని వేసి మట్టి పాత్రకి పూర్తిగా అప్లై చేయండి. ఆయిల్ పూర్తిగా అబ్జర్వ్ అయ్యేంత వరకు వదిలేయండి. కాసేపటికే ఈ ఆయిల్ అంతా పూర్తిగా అబ్జర్వ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పాత్రలో మనం వంట చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ సర్కిల్లో షేర్ చేయండి. కాస్ట్ ఐరన్ వంట పాత్రలు వాడటానికి ముందు ఫస్ట్ టైం ప్రీ సీజన్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా పాత్ర నిండా నీళ్ళని పోసి కాస్త వెనిగర్ని వేసి ఒక రోజంతా వదిలేయండి. తర్వాత రోజు చూస్తే నీళ్ళంతా రంగు మారి రస్ట్ అంతా వచ్చేస్తుంది. ఈ నీళ్ళని వంపేసి ఇప్పుడు కాస్త ఉప్పు బంగాళదుంపతో పాత్రకి అన్ని వైపులా నీట్గా రుద్దాలి. చూడండి ఎంత నల్లగా వస్తుందో. దీన్ని నీళ్లతో క్లీన్ చేసి మళ్ళీ ఉప్పుని వేసి ఈ నలుపు పోయేంత వరకు టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. తర్వాత సోప్ వేసి నీట్గా క్లీన్ చేసి తేమ లేకుండా తుడుచుకొని స్టవ్ మీద ఒక టూ మినిట్స్ వేడి చేయండి. ఇప్పుడు కాస్త ఆయిల్ని ప్యాన్కి అన్ని వైపులా నీట్గా అప్లై చేసి ఒక రోజంతా అలా వదిలేయండి. అయితే ఫస్ట్ టైం డైరెక్ట్గా వండకుండా కొన్ని ఆనియన్స్ని వేసి వేయించాలి. ఆనియన్స్ వేగాక నల్లగా కాకుండా నీట్గా ఉన్నాయి అంటే ఈ పాత్రలో మనం వంట చేసుకోవచ్చు. కాస్త నల్లగా వస్తే సోప్ వేసి క్లీన్ చేసుకొని సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేయాలి.